సౌత్ ఆఫ్రికాపై ఫైనల్లో గెలిచి T twenty world cup కైవసం చేసుకున్న భారత్ జట్టుపై ఆసీస్ మీడియా అర్థం లేని విమర్శలు చేస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే కుళ్ళును వెళ్లగక్కుతోంది. Team India T twenty world cup twenty twenty four గెలిచి వరల్డ్ ఛాంపియన్గా నిలిచిన విషయం తెలిసిందే. టోర్నీ ఆసాంతం అద్భుతమైన ఆట తీరుతో ఓటమి అనేదే లేకుండా కప్పు కొట్టింది. ఫైనల్ వరకు ఓటమి ఎరగని జట్టుగా వచ్చిన పటిష్టమైన సౌత్ ఆఫ్రికాను ఓడించి విశ్వ విజేతగా అవతరించింది టీమిండియా. టీమిండియా విజయాన్ని హేళన చేసేలా కథనాలు ప్రచురించిన ఆసీస్ మీడియా ఫైనల్ మ్యాచ్ కంటే ముందు కూడా ఇలాంటి కథనాలే రాసింది. బీసీసీఐ బలమైన బోర్డుగా ఉంటూ ఐసీసీని శాసిస్తోందని, అందుకే తమకు అనుకూలంగా షెడ్యూల్స్తో ఫైనల్ చేరిందని విమర్శలు గుప్పించింది. ఆసీస్ మీడియా కథనాలపై భారత క్రికెట్ అభిమానులు మండిపడుతున్నారు. ఫైనల్లో సౌత్ ఆఫ్రికా ఒత్తిడికి గురై ఓడిపోతే మరి సూపర్ ఎయిట్ చివరి మ్యాచ్లో టీమిండియాపై ఆస్ట్రేలియా ఎందుకు గెలవలేకపోయిందని గట్టి కౌంటర్ ఇచ్చారు. T twenty world cup tourney నుంచి తమ జట్టును ఇంటికి పంపేందుకు ఇండియానే ప్రధాన కారణమని భావించిన ఆసీస్ మీడియా ఈ విధంగా తమ కుళ్ళును వెలగక్కుతోందని క్రికెట్ అభిమానులు అంటున్నారు. పాకిస్తాన్ మీడియాతో పాటు బ్రిటిష్ మీడియా సైతం టీమిండియా విజయాన్ని కొనియాడారు. తీవ్ర ఒత్తిడిలోనూ భారత జట్టు సమిష్టిగా రాణించి అద్భుత విజయం సాధించి ఛాంపియన్లుగా నిలిచిందని పేర్కొన్నాయి. కానీ ఆసీస్ మాత్రం ఇలా విషం చిమ్ముతోంది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచేయండి.